ఏం రాస్తున్నారమ్మా మళ్ళా?
చాలా రోజులు బుక్కులు తీయక, బుక్కులు తీసి రాయండి అంటే ఒక్క ముక్క అర్థం కాదు. అంత చిన్న రిచ్ రాసేది,
ఎందుకు భయపడతాను రిచు? నువ్వు నేర్చుకునేటి నువ్వు నేర్చుకునే కదా అవి, మళ్ళీ మర్చిపోకుండా రిపీట్ చేసుకోమంటున్నాం.
డాడీ
అంత చిన్న నానే రాసేది ఏమన్నా కనబడతానే అని అసలుకి నీట్గా రాయాలమ్మా. అగో అక్క రాస్తాను చూసినావా, అట్లా రాసి నేర్చుకోవాలి.
ఇటు కూడా రాసినా
హిందీ ఆలు మర్చిపోదాన్ని పెద్దమ్మ కూడా తలకట్టు దీపాలన్నీ మర్చిపోతాను.
ఇక్కడ గుడింతాను. ఇది ఎట్లుంటుంది చూపెట్టి ఇక్కడ
మర్చిపోతారు మరి, అప్పుడప్పుడు రిపీట్ చేసుకుంటా అంటేనే.
కొమ్ము
బొమ్మ అంటే ఎట్లుంటుంది?
ఇగో ఇడలేపా, ఇది కొమ్ము, కొమ్ము దీర్ఘ రూత్వం.
చాలే, ఇంకా ఇంకా పక్క పెట్టేసేయండి.
బొమ్మ అంటే ఎట్లా ఉంటుంది
రేపు
అన్నం తినాలమ్మా,
అంటే
రేపు మళ్ళా
ఆకలి అవుతుంది.
రాసుకుంటాం.
ఆ పక్క పెట్టి ఇంకా చాలే, రేపు అన్నం తిందాం బిడ్డ.
ఇది నేను రాసుకుంటా.
సరే అన్నం తిన్నాక రాసుకుందులే.
తర్వాత రాసుకుంటా రిచ్చు. ఇగో ఇవన్నీ తీసేసి అక్కడ పెట్టాలి.
నడవండి అమ్మ, ఆకలి అవుతుందా? నువ్వు రోజు లేట్గా పండుడు అవుతుంది. ఏంది అది?
కోడిగుడ్లు నీళ్ళు వంపుకొని వస్తాను పోయి.
ఏమండినావు మరి?
పప్పు చారు బచ్చల కూర.
పప్పు చారు. పెద్దడా చింతల్లి వాటర్ పెడుతురండి అక్కడ, వాటర్ తీసుకుపోయి ఆడ పెట్టుకోండి. అయిపోయిందా వాటర్ పంపినావా?
బచ్చల కూర పప్పులోకి ఉడకబెట్టిన కోడిగుడ్లు
ఆడనే సన్నీళ్ళు కూడా పోసుకుంటా పోయాను.
పోసిన, నీళ్ళు పోసి పట్టుకొని వస్తుంది.
చల్లారు నీకు కొంచెం, ఇగో వేడిగానే ఉన్నాయి ఇంకా.
అదే ఈలోపు ఇవి ఆడబెడతాను,
ఏం పెడతావు
ఈలోపు ఇవి అక్కడ పెడతా. ఇక ఇదే ఉంది ఇక మళ్ళీ ఏముండని చెప్పి ఇక అందుకని ఇక
ఇంకెందుకు మళ్ళీ చాలదా అది?
ఉంది.
బా బుక్కులు పక్క కన్నా పెట్టు, రాయమన్నప్పుడు రాయరు, రాస్తే మాత్రం అదే రాసుడు. ఇక
ఇక టైం ఓవర్ అయిందమ్మో.
తెచ్చు పక్క పెట్టేసాను, పెన్సిల్ అలా పెట్టి ప్యాడ్కి పెట్టి ఆడ పెట్టేయిపో.
ఇక హోంవర్క్ రాసు. అది మనకు కూడా అనిపిస్తుంది కదమ్మా, ఫిలప్ అంది పక్కకు పెట్టాలంటే పెట్టబుద్ధి కాదు కదా.
ఏంటి
మనం రాసేటప్పుడు మనకు కూడా అట్లా.
ఈ రెండు డబ్బా రాసుకుంటా.
మరి ఏంటి ఇవి? One O N E one O N E one T W two T H R E three F O U R four
ఇక్కడ రాసింది.
ten వరకా? ఇంకేంది మరి రెండు బాక్సులు రాసినావుగా, ఇక్కడ కూడా రాసినావు, ఈ రెండు తర్వాత రాదులే.
ఇప్పుడు రాస్తా అయిపోతుంది.
ఏ లేగా
వాటర్ వాటర్ పెట్టుకోండి.
డాడీ ఒకసారి రెండుసార్లు చెప్తాడు, చూస్తాను చూస్తాను.
డాడీ పెన్నులు ఉన్నాయి దీంట్లో, పెన్నులు అది ఉన్నాయి. పెన్సిల్ ఉండాలి కాదు.
సార్ వస్తారు. పెన్ పెన్సిల్ తీసుకో. మా క్లాస్కి పెద్ద టీచర్ వస్తారు, సారు వస్తాడు.
క్లోజ్ అడబెట్టిపోయి.
సార్ వచ్చినప్పుడు మేము దొంగలు మెడలు వేసుకొని కూర్చుంటాం.
బాటిల్ బాటిల్ ఓ
సార్ లేకపోతే ఇల్లు కూర్చుంటాడు.
ఓ ఫ్యాన్ ఖరాబ్ అయిందా?
మర్చిపోయాను కదమ్మా, ఫ్యాన్ కాలిపోయిందమ్మా. ఎట్లా తిన్నాను
ఎన్ని రోజులు అవుతుంది ఫ్యాన్ చేయించి?
తిరగట్లే.
అటు ఇటు చేసారు
ఏ అదే కాలిపోయింది, మేమేం చేసినాం?
మంచోళ్ళు.
డాడీ
చెంబులో వాటర్ తేలేదా అమ్మా?
వీటిని ఎవరైనా కోడిగుడ్లు అంటారా?
చెంబులు ఇగో ఇది మమ్మీకి.
ఇది ఒక్కటి మంచి రాలే. చెంబులో వాటర్ తేలే.
మమ్మీ నువ్వే తీసినావా నీకే.
నాకేలే ఇక
డాడీ
ప్రశాంతంగా బయట చల్లగా ఉన్నది, గాలి చూడు మంచిగా వస్తుంది గాలి.
చెంబులో తెస్తావు. డాడీ
అమ్మా
ఇదేమో నీకు, ఇది నాకు, ఇది అక్కకి, ఇది మమ్మీకి అంట.
అట్లా మమ్మీకే వేయాలి మరి, దాని దానికే వేయాలి అట్టే.
అట్లా పోయినాయి, నేను వేసుకుంటా అమ్మ మరి.
అక్కే ఇస్తుంది డాడీ.
తెచ్చు చూడు, ఐఫోన్ కదా మనది, మస్తు క్లారిటీ వస్తుంది
బా
వస్తుంది ఏదో అట్లా మనకు తగ్గట్టు.
అయ్యో కొంచెం కొంచెం పెడుతున్నా, మళ్ళీ తర్వాత
ఎందుకు బియ్యం అయిపోయినాయా?
డాడీ అప్పుడు అదే కొత్త డ్రెస్సులు వీడియో తీసినప్పుడు ఇలాంటి ఇంతేగా కొత్త డ్రెస్సులు వీడియో తీసేటప్పుడు మధ్యలో కట్ అయింది.
మళ్ళా
కట్ అయితే ఇందాక ఆ పంచి నొక్కుతూనే ఉన్నా నొక్కుతూనే ఉన్నా రాట్లే.
ఫోనా?
ఇదే
ఏమో మన పరిస్థితులకు తగ్గట్టుగా ఫోన్ కూడా ఒక్కోసారి ఆడుకుంటుంది మనతోటి.
మమ్మీ మోటున్నాను నాకు ఇది
మళ్ళీ పెట్టుకున్నమ్మా,
ఎందుకు
కొద్ది కొద్దిగా పెడుతున్నా నేను.
ఇందాక తిన్నాం, ఇందాక తిన్నాం అన్నం.
బియ్యం అయిపోయినట్టుంది. తిన్నారా? బా గాలి చూడు, బా చల్లగా పానం లేచేస్తాను.
పానం వేసి వచ్చేటట్టు
గాడికి పోయింది.
ప్లస్ ఇంకమ్మా ఎగ్గులు వేసుకోండి.
నాకు పెద్ద ప్లేట్ కావాలి.
ఏం కాదులే,
చిన్న ప్లేట్లు మంచి కలుపుకోవడం రాదు నాకు.
అలవాటు చేసుకోవాలమ్మా.
వేసుకో.
కలుతుంది.
ఎగ్గు కాలుతుందా? నేను వేస్తున్నా.
ఇంకా
ఇక్కడ పెట్టినా
ఎప్పుడైనా మంచి ఎగ్గు తీసుకుంటుంది. నువ్వు రోజు తీసుకుంటాను.
ఐదు రూపాయల కోడిగుడ్డు కాడ ఏందే లొల్లి మీది. తీసుకొని రాదు, ఆమెకు బాగా తెలివి ఉంటుంది.
దీనికి ఎట్లాంటిది వేయాలంటే అగో ఆడ డ్యామేజ్ అయ్యి ఉన్నది చూసినావా, అట్లాంటి కోడిగుడ్డు వేయాలి.
ఇది చూడు, నీకు ఇక ఎట్లాంటిది తీసుకున్నా చూడు చెల్లె.
అట్లాంటివి నేను అసలుకే తినను.
అది
చెల్లె కూడా నీ లెక్క ఆలోచిస్తే నీకు దొరకని కూడా దొరకదు తెలుసా.
దీన్ని వేరే ఉంటుంది అంతా.
రోజు ఇలాంటివి తీసుకుంటాను నేను.
ఎవరు తీసుకుంటారు? నువ్వు చెప్పు ఇక రిచ్ గురించి మాకు. నువ్వు చెప్పు, మీ వింటాం రిచ్ గురించి. బా
రోజు ఉండే ప్రవర్తనను బట్టి ఎట్లా అనేది మాకు అర్థమవుతుంది అమ్మ, నువ్వు చెప్పని అవసరమే లేదు అసలుకి.
మమ్మీకి చెప్పకపోయినా వేసుకునేది ఆ కోడిగుడ్డు చూసినావా?
మమ్మీ మమ్మీ నాకేలే చూస్తుంది.
ఎందుకనంటే ఎట్లాగో ఇది నాకే ఇక.
ఎప్పుడైనా అంతే అమ్మా.
కాలుతుంది అన్నం?
డాడీ వీడియో ఉంది, డబ్బా డబ్బాలే ఉంది సెల్లు.
ఇప్పుడు ఫోను సెట్టింగ్ మారిందమ్మా.
సెట్టింగ్ అట్నే ఉంటుంది. కలుపుకోమ్మా.
కలపాలి.
పచ్చడి ఏం లేదా ఇళ్ళకి పప్పులోకి కాంబినేషన్?
ఏం లేదమ్మా, పచ్చడి పెట్టుకున్నా.
ఉంటే అన్నీ ఉంటాయి కదా ఒకటేసారి.
Left right left right.
కొంచెం అటు ఇటు కలుపు, చల్లారుతుంది.
Seema mummy Seema
బా ఈ చీమ నిన్నేమంటా అని చెప్పి ఇప్పుడు
మన మమ్మీ
అది నువ్వు ఎట్ట చేస్తే నీకేలా వస్తుంది అది.
అందరు పండుకున్నాక అన్నం తింటాను మనం
తప్పేం లేదు కనపట్టు.
రోజు అంతే.
ఇంకా కాలుతుందా?
మంచిగానే ఉంది పప్పు ఇవాళ. బచ్చల కూర వేసి వండిన పొద్దున, ఒక్కటే కట్ట కోసిన,
బట్
ఇంకా ఎన్ని ఉన్నాయి?
ఇంకున్నాయో రెండు మూడు. కూర వండుతా, కూరైనా పచ్చడైనా చేస్తా.
వాటిని ఏం చేస్తావు? కూర వండుతావా? పచ్చడి బాగుంటుందా? బచ్చల కూర
పచ్చడెట్లా పచ్చడెట్లా చేస్తారు?
మస్తు ఉంటుంది బచ్చల కూర పచ్చడి.
ఏమో మరి మమ్మీ అంటుంది.
ఇల్లందులో ఉన్నప్పుడు చేయలే,
ఏమో జమాన్లో తిన్నా ఇప్పుడు ఆడ గుర్తుకుంటాయి. మొన్న మొన్న వండిన కూరలే మర్చిపోతాం.
నువ్వు పుట్టలేదులే రిచ్చు.
పిచ్చు పుట్టక ముందు చేసిన పచ్చడి అయితే నువ్వు ఇప్పుడు చేసేది మళ్ళా పిచ్చు
నువ్వు తినలేదు, నేను కొంచెమన్నా తిన్నప్పుడు.
నువ్వు
డాడీ మమ్మీ వచ్చింది.
పోతుంది. తిను తిను, కలుపుకొని తినండి.
కలపండి.
తిన్నారు పండుకున్నారా? రిచ్చు
ఎవరు పడతారు?
చలో బయట పండుకున్నారా? ఇక చల్లగాలి వస్తుందని చెప్పి రోజు ఇంట్లో కూలర్ వేసుడు, పండుడు, చెమటలు వచ్చాడు.
కూలర్ పెట్టి తిప్పి
ఇటు తిప్పి కూలర్ పెట్టాలట ఇంకా చూసినావు ఇక. ఎందుకు ఇంట్లో గాలి బయట తగిలేటందుక మళ్ళీ వేడి గాలి. ఎట్టుంది, బాగుందా? చల్లగా ఉందా బయట?
పాలు పెట్టినా చేరుకొని పాలు తాగండి.
చెరుకు నువ్వు తాగవా?
డాడీ తాగితే మేము తాగుతాం.
తాగుతాను.
తాగుతా.
నాకొద్దు, మేము తాగుతాం.
ఎందుకు తోడేలే?
తోడు మొత్తం వేసుకొని తిన్నది పెరుగు మధ్యాహ్నం, అంటే గిత్తతే ఉందనుకో లాస్ట్కి, లాస్ట్ ఆమె తిన్నది.
తోడు లేదా అయితే?
లేదు మొత్తం వేసుకొని తిన్నది, తోడు లేదు ఏం లేదు ఇక.
కడుపులది కొంచెం తీయపోయాను. తోడు తోడు తీసి తోడు అయిపోయాను మళ్ళీ.
పాలు పోసుకో రిచ్ అమ్మ, నువ్వు కూడా తాగాల?
పట్టుకొచ్చుకుని
పరుపులు పక్కకి వేసిన పరుపులు మళ్ళీ ఇక్కడ పక్క వేసారు తీసుకొచ్చి.
ఏం కొద్దిగా నడవదా?
అమ్మ ఇంట్లో ఇంట్లోకి వస్తేనే చూడు అగాడు.
అవును.
ఏ అబ్బా నీ హెచ్చులు చూడు, వచ్చి రెండు సెకండ్లు కట్టలే అబ్బా అగాడట. టైం ఎంత అవుతుంది? నిద్ర రావట్లేదు ఎందుకు మీకు? విద్యను ఎందుకు అంతాను? దండం పెట్టుకో.
ఏ మీగడ గోల గుంజేస్తా ఉంటుంది గల్లా.
కింద పోతాను పాలు మరి.
నిన్నైతే ఎంత మీగడ మొత్తం వేసింది నీకు.
ఎవరికి? మమ్మీ కూడా తింటుంది కానీ నువ్వు కూడా పోసుకో పాలు, పోసుకో.
చక్కెర నాకొద్దు
అయితే మాకొద్దు అయితే.
నాకొద్దు
నాకు కూడా వద్దు,
నాకొద్దు.
తాగేసాయి నువ్వే. ఆ కాదు పాలు. ఉప్పు ఎత్తానమేంది?
ఏ నన్ను కన్ఫ్యూజ్ చేస్తాను.
కన్ఫ్యూజన్లో ఎక్కువ చక్కెర ఎత్తామని.
అక్క నేను తింటా.
పొద్దుగన్నాడు.
దగ్గుతూ మేము తినట్లేదా? వేసినావా చక్కెర? అసలుకి అసలు చక్కెర వేసినావా మమ్మీ నువ్వు?
నీకు చాలా చక్కెర వేసి.
ఒకటే స్పూన్ పట్టుకురండి, ఒకటో రెండో పట్టుకురండి ఇక.
ఒకటి పట్టినా నేను
అరే జరిగే
ఇంకో స్పూను
పట్టుకురా మమ్మీ.
నా గ్లాస్ ఉంచు, నేను పట్టుకోతలే కానీ వాళ్ళ గ్లాసులు పట్టుకోబో. పోసింది ఆల్రెడీ, వద్దంటావు.
దెబ్బలు పడతాయి.
తాపి ఎట్నైనా రిచ్చమ్మకు అది ఉండని.
తాగుతుంది ఒక్కొక్కసారి కావాలంటది. కాలుతున్నాయి మరి.
ఓ చల్లగా ఉంది గ్లాసు, ఇప్పుడే తీసినావా డీప్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి.
నాకొద్దు మమ్మీ పాలు, నువ్వు దావు.
అమ్మయ్యా.
జరుగుతా జరుగు జరుగు జరుగు, చల్లగా ఉన్నది.
అమ్మ ఇది ఒక ప్లేస్ అన్నమాట.
ఇటు వస్తే చీకటి ఉంది.
ఏంలే కానీ పడుకోవచ్చు బయట, ఏ భయం లేదులే. కానీ ఒక ముంగీస ఉన్నది. ఆ ముంగీస ఎక్కడి ఎక్కడిటి వస్తుందో అని భయపడతాను కొద్దిగా అంతే.
అది మనం చదువుకునేదేగా, ఏం రాదులే.
ఏ భయం లేదులే కానీ.
ఇక నీకే దానికి రాదా నిద్ర? అది పండుకోదా ఏంది? తెల్లని దాకా నువ్వు తిరిగి తిరుగుతుంది అనుకుంటున్నా.
అమ్మ ఎప్పుడు వండుకోలే మరి. ఇప్పుడు వచ్చి మణుగూరు వచ్చి మళ్ళీ ఈ రూమ్లోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కానీ బయట అయితే ఎప్పుడు పండలేదు మరి.
ఇప్పటిదాకా ఉంటారా? పది అయితే అంటే
రెండు చెంచాలా?
ఇవాళ Two years
రెండు నిమిషాలు కాదు, రెండు సంవత్సరాలు.
రెండు చెంచాలు
సంవత్సరాలే. కలపమ్మా చక్కెర ఉన్నది అడుగు.
చెంచాలు
రిచు కొన్ని తాగాల నువ్వు పాలు.
నాకొద్దు, నా గిలాసము దాగు.
ఒక్కొక్కసారి కావాలంటే నేను తాగుతా అంటే మరి
పోతుంది పోతుంది పోతుంది. చిన్న కలుపు
దీంట్లో
కలుపు, అది కూడా కలుపు
ఎవరికి ఇది
కలుపు. ఎవరెవరు తాగుతారు? గ్లాసు పట్టుకొని కలపాలి.
ఉండనిలే కానీ అయ్యే కరుగుతుందిలే కానీ వదిలే ఇక.
పాలు చల్లారిని, వేడి ఉన్నాయి బాగా.
కలుపుతుంటే వేడి తగులుతుంది.
ఒకసారి కూలర్ వేసి
వేసి పండుకోపో నువ్వు బయట పండు, మేము ముగ్గురం పంటాం ఎట్లాగో.
పండుకోండి. గాలేదు మరి బయట పంటాను పెద్ద ప పరుపులు వేసినావు మంచిగా పక్కేసినావు, గాలి లేదు ఏం లేదు.
ఫోన్ చేసిన రావద్దా? అందరినీ పరకలు ఇచ్చుకుంటే మందులు ఇచ్చుకుంటే. వస్తుంది వస్తుంది ఫోన్ చేసిన.
ఓకే ఫ్రెండ్స్, ఇక పాలు తాగైతే పడుకుంటాము. ఈ మధ్యలో అయితే నైట్ వ్లాగులు వస్తున్నాయి. నైట్ వ్లాగులు డే అంటే ఇక వీలు కుదిరినప్పుడు అయితే తీసి పెట్టుకుంటాను అనమాట, ఇబ్బంది ఏం లేదు.
ఆ జుట్టు మంచిగా అనుకోరిచ్చు, పండుకొని లేచినావు ఏంది?
డైలీ అయితే రోజు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాము, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Bye friends.
మళ్ళీ మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాము friends. Bye friends.
Bye friends. Bye friends.